హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు రెండవ పెళ్లి సంబంధం గురించి మాట్లాడబోతున్నాము. ఈ అమ్మాయికి రెండవ పెళ్లి చేయాలి అని చెప్పి ఆలోచనతో వాళ్ళ యొక్క తండ్రి, తల్లి, వాళ్ళ బాబాయి, వాళ్ళ యొక్క కొడుకు మాకు మ్యాట్రిమనీ ఛానల్కు ఈ అమ్మాయి యొక్క ఫోటో ఇవ్వడం జరిగింది. మొదటి పెళ్ళి, రెండవ పెళ్లి సంబంధం అనేది మా దగ్గర చేయటం జరుగుతుంది. మరియు లివింగ్ రిలేషన్ కూడా ఖచ్చితంగా చేయించటం జరుగుతుంది. ఈ అమ్మాయి పేరు చంద్రిక. అంటే మొదటి పెళ్ళి చేసుకోవాలి అనే ఆలోచనలో ఇక్కడ ఉంటుంది. మరియు రెండవ పెళ్లి సంబంధం ఉన్నవారు మా దగ్గర చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ యొక్క పేర్లు ఉన్నాయి, కానీ స్క్రీన్ మీద ఇవ్వలేకపోయాను. మీరు ఖచ్చితంగా.